ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈ గురువారం రోజున నీ జీవితంలో ఒక మలుపు తిరగబోతుంది, నీ దశ మారిపోబోతుంది. చూడు, నేను చెప్పే మాటను కొట్టిపారవేయకుండా వినమ్మా అంటున్నారు. అసలు బాబాగారు మనకు ఏం ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు తెలియపరచబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. మరంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇప్పుడు బాబాగారి సందేశానికి ముందుగా అండి, ఎవరైనా కొత్తగా dwarakamaisai ఛానల్ను చూస్తున్నట్లయితే మీ యొక్క సపోర్ట్ని అయితే తప్పకుండా అందివ్వండి. అలాగే మరికొంతమంది నిరాశ నిస్పృహలో ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వారికి ఈ యొక్క motivational వీడియోస్ బాగా పనికొస్తాయనేది ఒక చిన్న ప్రయత్నం. మరి ఇప్పుడు బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, నీ జీవితంలో రేపు గురువారం రోజున నీ దశ మారిపోబోతుంది. అలాగే నీ జీవితంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని నువ్వు తీసుకోబోతున్నావు. తప్పకుండా అదేమిటో తెలుసుకో అంటున్నారు బాబాగారి సందేశానికి ముందుగా అండి. చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ, అంటే వివాహ సమస్య, సంతాన సమస్య లేదా ఇంకా ఏ సమస్యకైనా శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు 100% ఫోన్ ద్వారానే పరిష్కరిస్తారు. గురుగారి ఫోన్ నెంబర్ 8688228533. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ జీవితంలో రేపు గురువారం నాడు ఒక మంచి మలుపు అయితే తిరగబోతుందమ్మా. కాబట్టి తప్పకుండా ఈరోజు నేను చెప్పే మాటలను జాగ్రత్తగా ఆలకించు అని అంటున్నారు. అసలు బాబాగారు మనకు ఏం ఉద్దేశించి ఈ విధమైనటువంటి సందేశాన్ని మనకు తెలియపరుస్తున్నారో తప్పకుండా ఆయన మాటల్లోనే తెలుసుకుందామండి. చూడు బిడ్డ, నీవు చాలా కాలం నుండి ఒక విషయం పట్ల కలత చెందుతూ ఉన్నావు చూడు. ఆ విషయాన్నే ఈరోజు నేను నీ ముందుకు తీసుకువచ్చాను. కాబట్టి నీవు నా మాటలను కొట్టిపారవేయకుండా నేను చెప్పే మాటలను జాగ్రత్తగా ఆలకించు. సాధ్యం కాదు అని అనుకుంటూ ఉన్నావు, కానీ అసలు నువ్వు ఏ పని చేసావని చెప్పి నీవు సాధ్యం కాదనుకుంటున్నావు చెప్పు. అంటే నీ మనసుకు నచ్చినటువంటి పనిని నువ్వు మనస్ఫూర్తిగా ఏ పనిని చేసావని చెప్పి నీవు నేను చేస్తున్నటువంటి పని నాకు సాధ్యం అయ్యేటట్లేదు అని అనుకుంటున్నావు. చూడు, నీ ప్రయత్నం ఎప్పటికీ కూడా వృధా కానే కాదు అని ఎన్నోసార్లు చెప్పాను. కానీ నువ్వు అసలు ప్రయత్నించకుండా సాధ్యపడదు అని ముందుగానే ఎందుకలా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నావు? ఏదైనా ఒక పనిని చేసిన తరువాత ఆ తరువాత కదా ఆలోచించాల్సింది. ఆ తరువాత కదా నేను చేస్తానా లేదా అనేది నీ మనసులోకి వచ్చేది. ముందుగానే చేయకుండా ఏమీ లేకుండా నాకు అది సాధ్యం కాదని చెప్పి వదిలేసి ప్రతి ఒక్క అవకాశం నీకు తలుపు తట్టేలా చేసినా కూడా ఏ అవకాశాన్ని కూడా నీవు అందిపుచ్చుకోవడం లేదు. చూడు, నువ్వు చేస్తున్నటువంటి తప్పును కూడా బాబాపై రుద్దడం మంచిది కాదు. నువ్వు చేస్తున్నటువంటి పనిని నువ్వు సమగ్రంగా చేసినాడు భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు దక్కుతుంది తప్ప నీ ద్వారా నువ్వు ఏ ప్రయత్నం మొదలు పెట్టకుండా కేవలం నాకు భగవంతుడు అదృష్టాన్ని ప్రసాదిస్తే బాగుండు, అలాగే నేను ఏ పని చేయకపోయినా ఏదో ఒక విధంగా నాకు రోజు గడిచిపోతే బాగుండు అని ఆలోచిస్తూ ఉండడం చాలా తప్పు కదా. కాబట్టే నీది ఏదైనా కానీ నీ వంతుగా ప్రయత్నాన్ని ఒకటి మొదలు పెడితే ఆ ప్రయత్నం అనేది ఎప్పటికీ కూడా వృధా కాకుండా నేను చూసుకుంటాను. అలాగే నీ ఓటమిని ఎప్పటికీ కూడా శాశ్వతంగా అయితే కాలం కూడా ఉంచదు. కొన్నిసార్లు నువ్వు మొదలుపెట్టేటటువంటి చిన్న చిన్న ప్రయత్నాలే నువ్వు కోరుకున్నటువంటి గమ్యానికి నిన్ను చేరుస్తాయి. కాబట్టి నీవసలు ఏ పని కూడా చేతకాదు అని నీకు నువ్వు అనుకోవడం నీ పిచ్చితనం, వెరితనం అవుతుంది. జీవితం అనేటటువంటి ఈ పొలంలో సమస్యలు అనేటటువంటి ఎన్నో కలుపు మొక్కలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి నీవు పొలాన్ని విడిచిపెట్టి వెళ్ళగలవా? వెళ్ళలేవు కదా. కేవలం కలుపు మొక్కలు మాత్రమే తప్పిస్తూ ఉంటావు, నిజమే కదా. అలాగే నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్య కూడా పెద్ద పెద్ద సమస్యగా భావించవద్దు. ఏదైనా కానీ ఒక సమస్య నీకు ఎదురైనప్పుడు ఆ సమస్య నువ్వు పోరాడాలి. అలాగే ఆ సమస్య నిన్ను చూసి పారిపోయేలా చేయాలి. అంత ధైర్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చేమో కానీ ఇకనైనా ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తునైనా కనీసం మార్చుకునేటటువంటి ప్రయత్నం అన్నా చేయబిడ్డా. నీవు అలా ప్రయత్నిస్తే తప్పకుండా నేను నీకు సపోర్టుగాను, అలాగే నీకు అడుగడుగునా నేను ఏది ఇవ్వాలో అది అందిస్తూనే ఉంటాను. నీ పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా కానీ ఎదుర్కొమ్మా. అంతేకాని అనుకున్నది సాధిస్తాను అనేటటువంటి నమ్మకాన్ని మాత్రం విడిచిపెట్టుకోకు. ఎందుకంటే నువ్వు సాధిస్తాననేటటువంటి నమ్మకాన్ని ఎప్పుడైతే విడిచిపెడతావో నిజంగా ప్రతిసారి కూడా నీకు అంటే నీలో నీకే ఒక తెలియనటువంటి దుఃఖం పొంచుకొస్తుంది. కాబట్టి నేను సాధిస్తాను అని నువ్వెప్పుడూ కూడా మనస్ఫూర్తిగా నమ్మి ఏ పనైనా కానీ నిరంతరం కూడా సాధిస్తాను అనేటటువంటి ధైర్యంతో, భగవంతుడు నాకు అండగా ఉన్నాడు అనేటటువంటి నమ్మకంతో నీ ప్రయాణాన్ని నువ్వు మొదలుపెట్టు. అలాగే గెలిస్తే నువ్వేంటో ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. ఎవరికో తెలియకపోయినా కనీసం నీకైనా తెలుస్తుంది. నువ్వేంటనేది నీకు తప్పకుండా అర్థమవుతుంది. అదేవిధంగా నీవు మరలా ఆ సమస్య కనుక నీ జీవితంలోకి వచ్చిందంటే తర్వాత తర్వాత కూడా నీకు ఎన్నో విధాలుగా నీకు ఒక సమస్య పట్ల అవగాహన వచ్చినప్పుడు మరలా మరలా నీవు ఆ సమస్యను చాలా అంటే చాలా తేలికగా ఆ సమస్య నుండి బయటపడతావు.
అలాగే ఓడిపోయావనుకో, నీ వాళ్ళెవరో నీకు తెలుస్తుంది. అంటే నీవు ఓటమి పాలలో ఉన్నప్పుడు నీ చుట్టూ ఎంతమంది ఉన్నారు, అలాగే నిన్ను ఎవరైతే హక్కున చేర్చుకున్నారు, ఎవరైతే నీకు చక్కగా ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా నువ్వు మంచిగా ఆనందంగా జీవిస్తావని ఎవరైతే ధైర్యం చెప్పి నీ పక్కన ఉంటారో వారే నీవారు. కాబట్టి నువ్వు ఓడిపోతే మాత్రం నీ చుట్టూ ఎవరు ఉండకపోయారనుకో, అప్పుడు నీకే అర్థమవుతుంది ఎవరు ఎలాంటి వారనేది. కాబట్టి అనవసరంగా నీకు నువ్వే లేనిపోని ఆలోచనలతో, లేనిపోని అర్థం లేనటువంటి, అర్థం పర్థం లేనటువంటి నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలతో నీ జీవితాన్ని నువ్వే నరక యాతనకు గురి చేసుకోవద్దు. మంచిగా ఏదైనా కానీ నువ్వు అనుకున్నది సాధిస్తాననేటటువంటి నమ్మకాన్ని కలిగి ఉండు. కాబట్టి ఆ తర్వాత రోజుల్లో, ఇప్పటి కాకపోయినా రాబోయేటటువంటి రోజుల్లో నీ ప్రయత్నం ఎప్పుడూ కూడా ఓటమి పాలు కాకుండా నేను జాగ్రత్తగా అణువణువున నీకెప్పుడు ఏది ఇవ్వాలో అదే ఇస్తాను. నిజమైనటువంటి ఒంటరితనం, ఓటమి అంటే ఏమిటో తెలుసా? అయిన వాళ్ళందరూ కూడా మన పక్కనే ఉన్నప్పటికీ మన అనుకున్న వాళ్ళు లేకపోవడమే. కాబట్టి ప్రస్తుతం నీకు ఎవరూ కూడా ధైర్యం చెప్పేవాళ్ళు కానీ మంచి చెప్పేవాళ్ళు కానీ లేరని నాకు అర్థమైంది. అందుకే ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు ఈ మాటలను వినిపిస్తున్నాను. కనీసం ఈ మాటలను వినైనా కానీ నీ మనసును మార్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తావనుకుంటున్నాను. నీ మనసును మార్చుకోవడమే కాదు, నీ జీవితంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకుంటావనుకుంటున్నాను. చూడు, ఏ పని చేయకపోతే నీ మెదడులో ఉన్నటువంటి ఆలోచనలే రేపు నిన్ను సూటిపోటి మాటలుగా నీకు నువ్వే, నీ అంతరాత్మే నిన్ను ద్వేషిస్తుంది. కాబట్టి ఏదో ఒక పనినైతే మొదలుపెట్టు. సాధ్యం కాదని ఎప్పుడూ అనుకోవద్దు. జీవితం అనేది ఒక అలలాంటిది. మనం పడుతూ లేస్తూ ఉంటాం. పడినప్పుడు పట్టుదలతో మరలా లేవాలి. అలాగే లేచినప్పుడు ఆ పట్టుదలతో ముందుకు అలా సాగిపోతూ ఉండాలి. చాలా చిన్నదైనటువంటి ఈ జీవితంలో మనం మనలాగే ఉండాలి. కాబట్టి ఎవరి కోసమో మన ఉనికిని కానీ లేదంటే మనం చేసేటటువంటి పనిని కానీ మార్చుకోవద్దు. ఎందుకంటే మనకి ఇష్టం లేనిది ఎవరైనా చెప్పి చేయిస్తే అది మన మనసుకు కూడా తృప్తి కలగదు. కాబట్టి నీ జీవితంలో ఇక నుండి ఒక గొప్ప మలుపు తిరగబోయేటటువంటి రోజులుగా నీకు నువ్వే భావించి మంచిగా ఒక నిర్ణయాన్ని తీసుకొని ఒక అవకాశాన్ని ఏదైనా అందిపుచ్చుకుంటే జాగ్రత్తగా ఉపయోగించుకుంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.